ఈ ఆలయానికి విశేషం ఏమిటి అంటే ఉత్తర ద్వారమే ప్రధాన ద్వారంగా ఉంటుంది. ఆలయానికి క్షేత్రపాలకుడుగా కాలభైరవుడు ఉన్నాడు. గ్రహచార సంబంధమైనటువంటి దోషాలు కానీ లేదా పీడగ్రహాల ప్రభావం కానీ ఆరోగ్యం సరిగా లేకున్నా కానీ ఈ ఆలయంలో mandala diksha 41 రోజులు ప్రదక్షిణ చేసినట్టయితే వారు కోరినటువంటి కోరికలు నెరవేరి.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం nacharam gutta నరసింహస్వామి వారి దర్శనం చేసుకుందాం. నాచారం పోతే గాచారం బాగైతుందనేది ఉమ్మడి మెదక్ జిల్లాలో అనాదిగా వస్తున్న నానుడి. అంటే ఈ నాచారం నరసింహస్వామి వారి దర్శనం మాత్రం చేతనే ఎలాంటి గ్రహదోషాల నుండైనా ఉపశమనం లభిస్తుందనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. మరి అలాంటి నాచారం గుట్టకు చేరుకోవాలంటే హైదరాబాద్ నుండి నిజామాబాద్ వెళ్లే దారిలో తూప్రాన్ నుండి కుడివైపుకి ఓ 6 కిలోమీటర్లు వెళ్తే మనం ఈ నరసింహస్వామిని దర్శనం చేసుకోవచ్చు. స్థానికులు హల్దీవాగుగా పిలుచుకునే పవిత్ర హరిద్రా నది ఒడ్డున దక్షిణాభిముఖంగా కొండ గుహలో మనకు ఇక్కడ స్వామివారు ఉగ్ర రూపంలో స్వయంభుగా దర్శనమిస్తారు. తర్వాతి కాలంలో స్వామివారిని శాంతింపజేయడం కొరకు లక్ష్మీదేవిని ప్రతిష్ఠించారు. అలా శ్రీ లక్ష్మీ నరసింహ క్షేత్రం అయ్యింది. ఇప్పుడు మనం చూస్తున్నది దక్షిణాభిముఖంగా ఉన్న రాజగోపురం. విశేష దినాలలో మాత్రమే దీన్ని తెరిచి ఉంచుతారు. ఇది తూర్పు వైపున ఉన్న ఆలయ ప్రవేశ ద్వారం. ఈ వైపే రోడ్డుకు పక్కగానే దాదాపు ఈ నాచగిరి క్షేత్రానికి ప్రదక్షిణ చేస్తుందా ఏమి అన్నట్లుగా ఉత్తరాభిముఖంగా అర్ధచంద్రాకారంలో పవిత్ర హరిద్రా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆలయానికి దక్షిణం వైపు నుండి తూప్రాన్ గజ్వెల్ రహదారి ఉండటం వల్ల భక్తులు అటువైపు నుండి వస్తున్నారు. కానీ పురాతన కాలం నుండి ఉత్తరం వైపున ఉన్నదే ఈ ఆలయానికి ప్రధాన ప్రవేశ ద్వారం. మిగతా ప్రవేశ మార్గాలన్నీ కాలక్రమంలో నిర్మించినవే. ఈ ఆలయంలో ప్రతి నిత్యం ఉత్తర ద్వార దర్శనమే. ఇక్కడ మనం ప్రస్తుతం చూస్తున్న పెద్ద రేకుల షెడ్డు భక్తుల విడిది కోసం ఏర్పాటు చేసినది. ఇక్కడ రహదారికి కుడివైపున మనం చూస్తున్న ఈ గదులు పురాతన కాలంలో భక్తుల విడిది కోసం, సౌకర్యం కోసం ఏర్పాటు చేసినవి. ఇవి ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నాయి. నేటి కాలానుగుణంగా భక్తుల విడిది కొరకు నూతనంగా నిర్మించిన రూములు కూడా ఎండోమెంట్ వారి ఆధ్వర్యంలో అందుబాటులో ఉన్నాయి. ఇది ఆలయ ప్రధాన ప్రవేశ ద్వారం, ఉత్తర ద్వారం. ఇప్పుడు మనం ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం రండి.
మేము గత ఆది సోమ అంటే మే 25, 26వ తారీఖుల్లో సరస్వతి పుష్కరాలకు వెళ్ళే క్రమంలో ప్రప్రథమంగా ఈ nacharam gutta నరసింహస్వామి వారి దర్శనం చేసుకున్నాం. హైదరాబాద్కి కేవలం 60 కిలోమీటర్ల దూరంలోనే ఉండటం మరియు ఉమ్మడి మెదక్ జిల్లాలోనే పేరొందిన నరసింహ క్షేత్రం కావడం చేత అనునిత్యం ఈ ఆలయానికి భక్తుల సందడి ఉంటుంది. ధ్వజస్తంభం పక్కన పురాతన ద్వారపాలకుడి శిల్పం ఒకటి దర్శనమిచ్చింది. అది చూసుకొని ఇప్పుడు స్వామివారి దర్శనంకై లోపలికి వెళ్దాం రండి.
జయ జయ నృసింహ సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద జయ జయ నృసింహ సర్వేశ.
అలా స్వామివారి లీలా విగ్రహాన్ని మనసులో ధ్యానించుకుంటూ బయటకు వచ్చేసాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము nacharam gutta, తెలంగాణలో హరిద్రా నదీ తీరం వద్ద ఉన్నటువంటి ఆలయాల్లో ఒకటి ధర్మపురి, తర్వాత nacharam gutta హరిద్రా నది తీరం వద్ద ఉంది. నవనాథ మహర్షులు ఈ కొండ గుహల్లో తపస్సు చేయడం వల్ల నృసింహస్వామి వారు ఇక్కడ వారికి దర్శనమిచ్చారని, వారు ఉగ్ర రూపంలో దర్శనం ఇవ్వడం చేత వారిని శాంతింపజేయడానికి లక్ష్మీ అమ్మవారిని శాంత రూపంలో ఉండకొరకై ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. అందుకే లక్ష్మీ నారసింహ క్షేత్రంగా ఈ nacharam gutta విరాజిల్లుచున్నది. ఈ ఆలయానికి విశేషం ఏమిటి అంటే ఉత్తర ద్వారమే ప్రధాన ద్వారంగా ఉంటుంది. ఆలయానికి క్షేత్రపాలకుడుగా కాలభైరవుడు ఉన్నాడు. అట్లాగే ఈ ఆలయంలో రామ నవాయతనం శ్రీరామచంద్రస్వామి సమేత ఆంజనేయ స్వామి ఆలయము, అట్లాగే సత్యనారాయణ స్వామి ఆలయము, దత్తాత్రేయ స్వామివారి ఆలయము, నవగ్రహ ఆలయము, శివాలయము ఇత్యాది ఆలయాలు ఉన్నాయి. గ్రహచార సంబంధమైనటువంటి దోషాలు కానీ లేదా పీడగ్రహాల ప్రభావం కానీ ఆరోగ్యం సరిగా లేకున్నా కానీ ఈ ఆలయంలో mandala diksha 41 రోజులు ప్రదక్షిణ చేసినట్టయితే వారు కోరినటువంటి కోరికలు నెరవేరి.
బాగుంది. సలక్షణం అంటే ఏంటి? చక్కటి బిల్డింగ్ అనే కాదు అర్థం. మంచి పిల్లా పాపలతో సంతోషాలు, వృద్ధుల కేరింతలు, ఆ అన్నదమ్ముల ఆనందం.
ఇది స్వామివారి అద్దాల మంటపం. దక్షిణ రాజగోపురానికి లోపల వైపున ఎడమ వైపున, ఆలయ ధ్వజస్తంభానికి కుడివైపున ఉంటుంది. ఇందులో స్వామివారి ఉత్సవ విగ్రహాలు, సుదర్శన చక్రం మనకు దర్శనమిస్తాయి.
ఇప్పుడు మనం ఆలయ పడమటి వైపున గల నవనాథమునులు తపమాచరించిన గుహ, శ్రీవారి పుష్కరిణి చూసి వద్దాం రండి. గర్భాలయ గోపుర దర్శనం ఇది. అద్భుతమైన గర్భాలయ గోపురం. ఇక్కడ రాక్ ఫార్మేషన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది మనం చూసిన అద్దాల మంటపము, ఆ ఎదురుగా ధ్వజస్తంభము, ఇది గర్భాలయ గోపురము. దీనికి ఎదురుగా మనం ఇక్కడ చూస్తున్నాం కదా, అచ్చం ఇలాంటి స్తూపాలనే మనం ఇంతకుముందు దర్శించుకున్న కొన్ని ఆలయాల్లో కూడా చూసాము. లక్ష్మీనారాయణ కోవెల, సికింద్రాబాద్ లక్ష్మీనారాయణ కోవెల మరియు సీతారాంబాగ్ టెంపుల్ మరియు దేవరయాంజాల్ సీతారామాలయంలో మనం ఇంతకుముందు చూసాము. మనం ఇంతకుముందు వీడియోల్లో. నా ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ఇందాక చెప్పిన ఆలయాల వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక్కడ కుడివైపున కనిపిస్తున్న ఒక చిన్న సొరికలోంచి నవనాథ మునులు తపస్సు చేసుకున్న ప్రదేశానికి వెళ్ళాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ రష్ ఉంది కదా, ముందుగా ఈ చిన్న ఇక్కడ కనిపిస్తున్న ఈ కొండ చీలికలోంచి ముందుకు వెళ్ళి చూసి మళ్ళీ వద్దాం రండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్రదేశం మాత్రం. ఇక్కడికి ఏ సీజన్లో అయినా రావచ్చు, పర్టికులర్గా మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడే మనం ఎడమవైపు వెళ్తే శ్రీవారి పుష్కరిణి మనకు కనిపిస్తుంది. ఎప్పటికీ ఎండిపోని శ్రీవారి పుష్కరిణి కూడా ఇక్కడ ఒక విశేషం. ఇక్కడ మనకు కనిపించేది సాయిబాబా వారి దేవాలయం, గర్భాలయ గోపుర దర్శనము. ఇప్పుడు మనం నవనాథమునులు తపస్సు చేసుకున్న గుహని దర్శించుకుందాం. కొండ గుహలోని ఈ చిన్న చీలిక గుండా తప ప్రదేశానికి వెళ్ళడానికి మెట్ల మార్గం అయితే ఉంది. కొంచెం జాగ్రత్తగా చూసి వెళ్ళాలి. ఇక్కడ మనకు నవనాథమునులు మరియు దత్తాత్రేయుని దర్శనం లభిస్తుంది. ఈ ఇరుకైన మార్గం గుండా మనం లోపలికి వచ్చాం. కొంచెం ఎత్తుగా ఉన్న వాళ్ళైతే కొంచెం వంగి రావాల్సి వస్తుంది.
ఇక్కడ మనకు నవనాథమునులు మరియు దత్తాత్రేయుల వారి దర్శనం ఇక్కడ మనకు లభిస్తుంది. ఇక్కడ మనకు నారసింహుని పాదముద్రలుగా చెప్పుకునే కొన్ని గుర్తులు మనకు దర్శనమిస్తాయి ఇదే గుహలో. నవనాథమునులు తపమాచరించిన ప్రదేశం కావడం మరియు రామ నవాయతనం కలిగిన ఏకైక ప్రదేశం కావడం వల్ల నవ నారసింహ క్షేత్రాలను దర్శించుకున్న ఫలితం ఈ ఒక్క నాచగిరి క్షేత్రాన్ని దర్శించుకుంటే వస్తుందని ప్రతీతి. నవనాథమునులు మరియు దత్తాత్రేయుల వారి దర్శనం తర్వాత ఇలా ఎదురుగా వస్తే మనం ఇక్కడే ఎడమవైపు తిరిగితే మనం ఇందాక చూసిన శ్రీవారి పుష్కరిణిలా కనిపిస్తుంది. ఇక్కడ మనకు కుడివైపున సాయిబాబా వారి దేవాలయం. ఇది కొండ వెనుక వైపు వచ్చేసాము. ఇక్కడి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ప్రపంచంలో మరెక్కడ శ్రీ వైష్ణవ క్షేత్రానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉండటం జరగదు. అందుకే ఇది చాలా విశేషమైన క్షేత్రం అని చెప్పుకోవచ్చు. దక్షిణాభిముఖంగా నరసింహస్వామి వారు స్వయంభూగా వెలయటం, భైరవుడు క్షేత్రపాలకుడుగా ఉండటం, ఉత్తరాభిముఖంగా హరిద్రా నది ప్రయాణం మరియు రామ నవాయతనం, ఇలా ఈ క్షేత్రానికి అన్ని విశేషాలే. ఇది నవగ్రహ మంటపము. ఈ పక్కన మనకు కనిపిస్తున్న దర్శనమిస్తున్నది శివాలయము. పురాణాల్లో నాచారం గుట్టను శ్వేతగిరిగా లేదా గార్గేయముని తపస్సు చేసుకున్న కారణంగా గార్గేయ తపోవనంగా చెప్పబడింది. కాలక్రమంలో నాచార్ అనే భక్తుడి పేరు మీద నాచారం గుట్టగా పేరు స్థిరపడింది. ఇక్కడ మనకు కొండ గుహలో ఇంకొక కొండ గుహలో దర్శనమిస్తుంది శ్రీ సత్యనారాయణ స్వామి దర్శనం. ఇంకొక పక్కన ఇంకొక గుహలో శ్రీ సీతారామచంద్రస్వామి వారు ఆంజనేయుడి సమేతంగా దర్శనమిస్తున్నారు. ఈ నాచగిరిపై గార్గేయ మహాముని తపస్సు చేసుకున్నాడని ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఇక్కడ వారి దర్శనం మనకు లభిస్తుంది. ఇదే విగ్రహం కింద పురాతన బావి కూడా ఉంది. ఇందులో ఇప్పటికీ నీరుండటం విశేషం. కానీ చీకటిగా ఉంది, ఇప్పుడైతే నీరు కనిపించడం లేదు.
ఇవ్వండి నాచారం నరసింహస్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయ విశేషాలు. తప్పకుండా ఈ పూర్తి వీడియోని చూడండి, లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయం గురించి 10 మందికి తెలిసేలా షేర్ చేయండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు.